వైఎస్ఆర్ జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం జాండ్రపల్లిలో వైసీపీ నేత రెడ్డయ్య ఇంటిపై జరిగిన దాడికి తమకు మంత్రి రాంప్రసాద్ రెడ్డికి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదని లక్కిరెడ్డిపల్లె మండల నాయకుడు యనమల మధు అన్నారు. లక్కిరెడ్డిపల్లెలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెడ్డయ్య వ్యక్తిగత వ్యవహారాలతోనే ఈ వ్యవహారమని అన్నారు. రెడ్డయ్య బాధితులు చాలా మంది ఉన్నారని తెలిపారు. మంత్రిపై అనవసర ఆరోపణలు చేస్తే ఊరుకోమని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి రెడ్డయ్యకు హెచ్చరించారు. తమ నేత కక్ష సాధింపు రాజకీయాలకు వ్యతిరేకమని అన్నారు.
నిన్నటి రోజున లక్కిరెడ్డిపల్లి మండలం దప్పేపల్లి గ్రామంలో జరిగినటువంటి ఇష్యూకు తెలుగుదేశం పార్టీకి కానీ మా మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డికి కానీ వారి అనుచరులకు కానీ ఎటువంటి సంబంధం లేదు. ఏదో అతని వ్యక్తిగత కక్షలతో చేసుకున్నటువంటి దుశ్చర్యగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే వాళ్ళ పల్లెకు సంబంధించిన బాధిత కుటుంబం మినిస్టర్ గారి ఆఫీస్ దగ్గర కూడా రావడం జరిగింది. గత నెల నుంచి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. దాని మీద సీఏ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇటువంటి కక్షలు ఆయన ఆయనకు వ్యక్తిగతంగా చాలా కక్షలు ఉన్నాయి. వారు చేసేటువంటి ఇన్లీగల్ కాంటాక్ట్స్ కానీ వ్యక్తిగతంగా చాలా సమస్యలు ఉండడం వలన వాళ్ళు వ్యక్తిగతంగా జరిగిన దుశ్చర్య కానీ మాకు కానీ మా మంత్రివర్యులకు కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఎవరికి కూడా సంబంధం లేదు. వారు చేసేటువంటి అరాచకాలు, అయ్యా రెడ్డి గారు మేము ఒకటే చెప్తున్నాం, ఎంపీపీగా చేసినాం, సర్పంచ్గా చేసినాం, జెడ్పీ జెడ్పీటీసీగా చేస్తున్నామని చెప్తున్నారు. కానీ మీరు గత ఐదేండ్లు ఏం చేసినారు? బాధితులంతా మా వెనకాలే ఉన్నారు. వారందరికీ కూడా మీరు ఎంతో అన్యాయం చేసినారు. ఈ పాపాలన్నీ పండించే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీ ప్రభుత్వం కాదు, మాకు మా పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే మా మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు కానీ మాకు నీతిగా ఎలా బతకాలి, ప్రజలకు ఏ రకమైనటువంటి మేలు చేయాలి అనేటువంటి దాని మీదనే మాకు చెప్తారే కానీ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడ పాల్పడమని ఏ రోజు కూడా మాకు చెప్పరు, చెప్పబోరు. ఏదైనా మేము తప్పు చేస్తూ ఉంటే దాని మీద కూడా మేము మాకు పిలిచి మందలిస్తాడే కానీ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడమని మాకు చెప్పరు. మీరు చేసినటువంటి పాపాలే ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే జరిగింది. కానీ మాకు కానీ మా మినిస్టర్ గారికి కానీ ఎవ్వరికి ఏ సంబంధం లేదు. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన వాళ్ళు చట్టం తన పని తాను చేస్తాదని మేము చెప్తా ఉన్నాం. అంతేగాని వ్యక్తిగతంగా ఎవరి మీద మీరు దూషణలు చేస్తే మేము ఊరుకుండే పరిస్థితి ఉండదు. దయచేసి మా మంత్రి వారికి చెడ్డ పేరు వచ్చే రకంగా మీరు మాట్లాడితే మేము సహించేది లేదని చెప్తున్నాను.